మెదక్, నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ పట్టభద్రుల ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఇవాళ పదిహేను నామినేషన్లు దాఖలయ్యాయి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి పన్నెండు మంది నామినేషన్ వేయగా టీచర్స్ ఎమ్మెల్సీకి ముగ్గురు నామినేషన్లు దాఖలు చేశారు. అభ్యర్థుల నుండి ఎన్నికల రిటర్నింగ్ అధికారి, కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి నామినేషన్లు స్వీకరించారు. నామినేషన్ దాఖలు చేసిన వారిలో బీజేపీ నుండి ఉపాధ్యాయ మండలి స్థానానికి మల్క కొమరయ్య నామినేషన్ దాఖలు చేశారు. ఆదిలాబాద్ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మంచికట్ల ఆశమ్మ పట్టభద్రుల స్థానం కోసం నామినేషన్ వేశారు. ఇప్పటివరకు పట్టభద్రుల, ఉపాధ్యాయ ఎమ్మెల్సీలకు కలిపి మొత్తం ఇరవై ఎనిమిది మంది నామినేషన్ దాఖలు చేయగా ఇందులో ఇరవై ఒక్క మంది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి, ఏడుగురు టీచర్స్ ఎమ్మెల్సీకి నామినేషన్ వేశారు. బీజేపీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి కొమరయ్య మాట్లాడుతూ తనను గెలిపిస్తే ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానన్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన విద్యా విధానం రెండు వేల ఇరవై రాష్ట్రంలో అమలయ్యేలా కృషి చేస్తానని తెలిపారు.
టీచర్స్ అనే వాళ్ళ వల్లనే మనం అందరం చదువుకొని ఈ స్టేజ్కి వచ్చాము. కాబట్టి వాళ్ళందరికీ చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా నేను ప్రయత్నం చేసి ట్రై చేసి సార్ట్అవుట్ చేయడానికి చేస్తాను.
పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను కాంగ్రెస్ పార్టీ మండల్ ప్రెసిడెంట్ గా ఎంపీపీ కావడం జరిగింది. అప్పటి నుంచి రాజకీయాలనే కొనసాగుతూ ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనతోని మరి ఈరోజు మరి కష్టపడి మరి పట్టభద్రులుగా పట్టా సంపాదించి ఈరోజు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ నామినేషన్ వేయడం చాలా గర్వించదగ్గ విషయం. ఈసారి ఆదిలాబాద్కి ఇవ్వాలని, అందులో భాగంగా మహిళలకు ఎలాంటి అవకాశము ఇవ్వడం లేదు కాబట్టి ఆ ఇట్లాంటి పదవులకు మహిళలకు ఇస్తే బాగుంటదని చెప్పి తెలియజేసుకుంటూ.